శ్రీలక్ష్మి రూపమమ్మా మా ఇంట సిరులు నిలుపొస్తివమ్మా, మహాలక్ష్మి రూపమమ్మా చల్లంగ మమ్మేల వస్తివమ్మా. శ్రీలక్ష్మి రూపమమ్మా మా ఇంట సిరులు నిలిపొస్తివమ్మా, మహాలక్ష్మి రూపమమ్మా చల్లగా మమ్మేల వస్తివమ్మా. నువ్వుల నూనె తోడా తలకంటి జలకంబులాడిపించి పువ్వులా గౌను తొడిగి నీకిప్పుడు మువ్వలా కడియంబులు. నువ్వులా నూనె తోడా తలకంటి జలకంబులాడిపించి పువ్వులా గౌను తొడిగి నీకిప్పుడు మువ్వలా కడియంబులు.
ఫుల్ సాంగ్ వినాలి అనుకుంటే కింద ఇచ్చిన లింక్ ఓపెన్ చేయండి.